పదహారవ ఆర్థిక సంఘంతో ముఖ్యమంత్రి సహా రాష్ట్ర మంత్రుల భేటీ. పన్నుల నుంచి రాష్ట్ర ఆదాయ వాటాను నలభై ఒకటి నుంచి యాభై ఒక శాతానికి పెంచాలన్న మంత్రులు, రాష్ట్ర అవసరాలకు కేంద్ర పథకాల వినియోగానికి అనుమతించాలని వినతి. ప్రజా అవసరాలకు అనుగుణంగా నూతన బస్సులు కొనుగోలు చేయాలన్న రేవంత్ రెడ్డి. ఆర్టీసీపై ముఖ్యమంత్రి సమీక్ష, మహాలక్ష్మి పథకం వినియోగంపై ఆరా. దేశాభివృద్ధిలో సైబర్ సెక్యూరిటీదే కీలక పాత్ర అన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. సైబర్ నేరాలను ఎదుర్కొనేలా వచ్చే ఐదేళ్లలో ఐదు వేల మంది సైబర్ కమాండోలను సిద్ధం చేస్తామని వెల్లడి. వరద నష్టం అంచనా కోసం రేపు రాష్ట్రానికి వస్తున్న కేంద్ర బృందం. ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో పర్యటన, వరద బాధితులను కలిసే అవకాశం. బీసీ కులగణనపై రాష్ట్ర అత్యున్నత ధర్మాసనం కీలక ఆదేశం. మూడు నెలల్లో పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తర్వులు. భద్రాచలం వద్ద అంతకంతకు పెరుగుతున్న గోదావరి నీటి మట్టం. ఈ రాత్రికి నలభై ఎనిమిది అడుగులు దాటే సూచన. రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం.